శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 17, 18, 19 ఈ 3 తేదీలలో మీ జీవితంలో, ముఖ్యంగా మీ కుటుంబంలో మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయేది ఇదే. ఇక నిజం తెలుసుకుంటే మీరైతే ఎంతో ఆశ్చర్యానికి, షాక్కి గురవుతారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకైతే ఈ డిసెంబర్ 17, 18, 19 ఈ 3 తేదీల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఏం జరగబోతోంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీరైతే ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అప్పుడే మీ గురించి మేము ఏం చెప్తున్నాము, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ముఖ్యంగా ఈ యొక్క శని భగవాను యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు ఈ యొక్క కుంభరాశి వారిపైన పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం నడుస్తున్న గ్రహాలలో గ్రహస్థితుల కారణంగా కుంభరాశి వారికి రాహుగ్రహం జన్మస్థానంలో, కేతుగ్రహం సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో శని భగవానుడు రాశ్యాధిపతి సంచారం చేస్తున్నారు. ఇక దీని కారణంగా ఇక కుంభరాశి వారికి గతంలో వీరికి ఏమైనా డబ్బులు రావాల్సినవి ఉంటే అవి వారికి చేతికి అందుతాయి. అదేవిధంగా ఆర్థిక పరంగా వీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి చూస్తే కనుక ఈ డిసెంబర్ 17, 18, ఈ 19 ఈ 3 రోజుల్లో ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా బుధవారం 17వ తారీఖున ఈ కుంభరాశి వారు చాలా ఉత్సాహంగా, ఆనందంగా, చలాకీగా తమ పనులు తాము చేసుకుంటూ ముందుకు వెళ్తారు. వీరిలో ధైర్యం, పట్టుదల అధికంగా పెరుగుతుంది. ఏమైనా కొత్త పనులు ప్రారంభించడానికి లేదా ఆగిపోయిన పనులు పూర్తి చేసుకోవడానికి ఇది మంచి రోజు. ఇక ముఖ్యంగా వీరి ఇంట్లోకి బంధువులు రాబోతున్నారు. వారితో ఈరోజు ఇల్లు సందడిగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి గురువారం 18వ తారీఖున చూసుకుంటే కనుక ఈ రాశి వారికి అనుకోకుండా ఒక బాల్యమిత్రుడు కలుస్తాడు. ఆ బాల్యమిత్రుడితో వీరు విందు వినోదంలో పాల్గొంటారు. ఇక ముఖ్యమైన పనులను చాకచక్యంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పనుల్లో అలసట తీరుతుంది. గతంలో వీరు చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే అవి సరిదిద్దుకుంటారు. అదేవిధంగా ఈరోజు వీరి పనులను చాలా చిలాకీగా, ఆనందంగా చేస్తారు. ఆఫీసుల్లో పై అధికారులు వీరిని మెచ్చుకుంటారు. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ గురువారం 18వ తారీఖున చాలా చక్కగా వారి వ్యాపారాలు నడుస్తాయి. ఆర్థిక పరంగా ఈరోజు చాలా చక్కగా నడుస్తుంది. ఇక ముఖ్యంగా శుక్రవారం 19వ తారీఖున, డిసెంబర్ 19వ తారీఖున చూసుకుంటే కనుక వీరి యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి, వీరి జీవిత భాగస్వామి యొక్క తల్లిగారి తరపు నుండి వీరికి ఆస్తులు సంక్రమించే యోగం కనిపిస్తుంది. అంటే వారి తరఫున ఏవైనా స్థిరాస్తికి సంబంధించినవి కానీ డబ్బులకు సంబంధించినవి కానీ వీరి చేతికి అందుతాయి. ఇక వీరి జీవిత భాగస్వామి కారణంగా వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో వీరు చేసిన అప్పులను తీర్చివేస్తారు. అదేవిధంగా ఈరోజు వీరు ఎంతో ఆనందంగా ఉంటారు. వీరింట్లో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 17, 18, 19వ తారీఖున వీరికైతే చాలా చక్కగా కలిసి వచ్చే రోజులని చెప్పుకోవాలి. కాబట్టి ఏవైతే మీరు పనులు చేసుకుంటున్నారో ఆ పనులను ఆపకుండా, పనులలో నిర్లక్ష్యం చేయకుండా మీ పనులను మీరు చేసుకోవాలి. అదేవిధంగా పేదవారికి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను, శనగలు ఉదయం ఆహారంగా అందించండి. తద్వారా మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలుంటే పూర్తిగా తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.